Peddapalli సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు సోదా నిర్వహించారు. శుక్రవారం రోజున సాయంత్రం ఏసీబీ డీఎస్పీ ఆధ్వర్యంలో peddapalli సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఆకస్మిక దాడులు నిర్వహించారు. స్టాంపు వెండర్లందరినీ అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏసీబీ అధికారులు సాయంత్రం చేరుకొని సుమారు మూడు గంటల పాటు సోదాలు నిర్వహించారు. peddapalli సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు నిర్వహించారు. ACB DSP vijay Kumar ఆధ్వర్యంలో జరిగిన సోదాలు సుమారు మూడు గంటల వరకు కొనసాగాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సోదాల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి రిజిస్ట్రేషన్ ఫైళ్లపై పూర్తిగా ఆరా తీశారు ఏసీబీ శాఖ అధికారులు. ఏసీబీ శాఖ అధికారుల బృందం సాయంత్రం మూడు గంటలకు చేరుకొని సుమారు ఆరు గంటల వరకు సోదాలు నిర్వహించారు. ప్రతి ఫైల్ను క్షుణ్ణంగా పరిశీలిస్తూ సిస్టమ్ కంప్యూటర్లను పరిశీలించి రిజిస్ట్రేషన్పై పూర్తిగా ఆరా తీశారు. రిజిస్ట్రేషన్ కార్యాలయ ఆవరణలో ఉన్న స్టాంప్ వెండర్లందరినీ అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. ఓ రూములో వారిని పూర్తిగా విచారిస్తున్న పరిస్థితి నెలకొంది. సాయంత్రం మూడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు నాలుగు గంటల వరకు స్టాంప్ వెండర్లందరినీ విచారించినట్లుగా తెలుస్తుంది. వారి మొబైల్ ఫోన్లను పూర్తిగా ఆధీనంలోకి తీసుకొని వారి ఫోన్పే, గూగుల్ పే, ఇతరత్ర అకౌంట్లను పూర్తిగా పరిశీలించినట్లుగా తెలుస్తుంది. అధికారులు పూర్తిగా స్టాంప్ వెండర్లు టార్గెట్ చేస్తూ విచారించినట్లుగా తెలుస్తుంది. అధికారులకు స్టాంప్ వెండర్లు డబ్బులు ఇస్తున్నారా అని సుమారు నాలుగు గంటల వరకు వారిని విచారణ చేపట్టినట్లుగా తెలుస్తుంది. మూడు గంటల వరకు రూమ్లోకి వెళ్ళిన స్టాంప్ వెండర్లు సాయంత్రం ఏడు గంటల వరకు వారి మొబైల్ ఫోన్లను వాళ్ళకి అప్పగించి బయటికి పంపించారంటూ స్టాంప్ వెండర్లు పేర్కొంటున్నారు.